హాయ్ అండి, నమస్తే. నేను మీ Raji. Welcome back to Raji cooks. ఈరోజు మన రెసిపీ తీయని ఎంతో కమ్మని Crispy గా ఉండే ఈ Gavvalu. ఇవి బెల్లంతో మరియు గోధుమ పిండితో మైదా వాడకుండా ఎంతో Tasty గా చేసుకోవచ్చు. ఇలా గనక చేశారంటే మీకు చాలా డేస్ వరకు Crispy గా ఉంటాయి. మరి లేట్ చేయకుండా రెసిపీ ప్రాసెస్ ఏంటో చూసేద్దామా. ముందుగా ఒక 1.5 కప్పు వరకు Goduma pindi తీసుకోండి. ఈ గోధుమ పిండిలోకి ఒక 2 స్పూన్స్ వరకు వరిపిండి వేసుకోండి. వరిపిండి లేదా బియ్యపిండి. ఇలా బియ్యపిండి యాడ్ చేయడం వల్ల మనకి Gavvalu అనేవి Crispy గా ఉంటాయి, అలాగే ఆయిల్ అనేది పీల్చకుండా ఉంటుంది. అలాగే ఇందులోకి ఒక కొద్దిగా సాల్ట్ని, ఒక పించ్ వరకు Cooking సోడాని వేసుకోండి. ఇందులోకి గీని యాడ్ చేసుకుంటూ నేను ఇక్కడ పిండి కలుపుకుంటున్నానండి. మీరు కావాలంటే వేడివేడి నూనెతో కానీ లేదా బటర్తో కూడా మిక్స్ చేసుకోవచ్చు. ఇలా మనకి పిండి అనేది ముద్ద అవ్వకపోతే మరికొద్దిగా గీని యాడ్ చేసుకుని ఇలా పిండి ముద్ద అయ్యేంత వరకు కూడా గీని వేసుకుని బాగా కలుపుకోండి. ఇలా వేళ్ళతో రబ్ చేసి కలుపుకోవడం వల్ల మనకి Gavvalu అనేవి గుల్లగా వస్తాయి. అలాగే ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ చపాతీ పిండిలా కలుపుకుని ఒక పావు గంట వరకు మూత పెట్టి పక్కకు పెట్టుకోండి. ఈలోగా ముప్పావు కప్పు వరకు జాంగిరి తీసుకుంటున్నాను. ఇందులోకి కొద్దిగా వాటర్ వేసుకొని దీన్ని పక్కకు పెట్టుకుందాం. ఈలోగా ఈ పిండి ముద్ద అనేది చక్కగా సాఫ్ట్గా అయిపోయిందండి. దీన్ని చిన్న చిన్న బాల్స్లా చేసుకుంటూ ఇప్పుడు Gavvalu ఒత్తుకోవాలి. ఇలా పూరీ చట్రంతో కానీ లేదా దువ్వాని కానీ లేదా ఏదైనా ఇలా జిగ్జాగ్గా ఫోర్క్ స్పూన్తో కూడా చేసుకోవచ్చండి Gavvalu. నేను ఇక్కడ దువ్వాన్తో కూడా చూపిస్తున్నాను. మనం వాడలేని దువ్వాని యూస్ చేసుకోవాలి. వీటితో కూడా బాగా వస్తాయి. మేము చిన్నప్పుడు ఎక్కువ ఇలా దువ్వాలతో మేము చేసేవాళ్ళం. నేను ఇక్కడ పొటాటో స్లైసర్ దగ్గర ఈ డిజైన్ ఉంటుంది కదండి, ఇది కాకుండా ఈ కింది డిజైన్తో చాలా easy గా వస్తాయండి. నేనైతే నాకు easy అనిపించింది ఇలా చేయడం. ఇలాగే వీటితో అన్ని Gavvalu చేసి రెడీగా పెట్టుకున్నాను. ఈలోగా ఆయిల్ పొయ్యి మీద పెట్టుకుని ఆయిల్ హీట్ అయిందో లేదో చెక్ చేసుకుని స్టవ్ని మాత్రం మీడియం ఫ్లేమే ఉంచుకుంటూ ఈ గవ్వలన్నీ వేసుకుని మీడియం ఫ్లేమ్ మీదే వేగనివ్వాలి. హై ఫ్లేమ్ పెట్టాము అంటే కలర్ వచ్చేస్తాయి, లోపల మెత్తగానే ఉంటాయి. కాబట్టి మీడియం ఫ్లేమ్ మీద మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈ బబుల్స్ అన్నీ పోయి మంచి కలర్ రావాలండి. అప్పుడే మనకి వేగినట్లు, తీసినప్పుడు గలగల సౌండ్ రావాలన్నమాట. ఇప్పుడు వీటిలన్నిటిని వేయించుకుని పక్కకు పెట్టుకోవాలి. మనకు అలాగే బెల్లం పాకం కూడా స్టవ్ మీద పెట్టుకున్నాను. కాస్త బెల్లంలో ఉన్న నలకలు ఏమన్నా ఉంటే వచ్చేస్తాయి కాబట్టి ఈ పాకాన్ని కాస్త మెల్ట్ అవనిచ్చి ఒక పొంగు రాగానే స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని కూడా ఫిల్టర్ చేసుకుందాం. ఇలా మీడియం ఫ్లేమ్ మీదే అన్నీ వేయించుకోవడం వల్ల అన్నీ కూడా ఒకే కలర్ ఉంటాయండి. చూసారా ఎంత Crispy గా వచ్చాయో. అలాగే ఇక్కడ బెల్లం పాకాన్ని కూడా ఫిల్టర్ చేసుకుని ఇప్పుడు అదే గిన్నెలోకి వేసుకుని స్టవ్ ఆన్ చేసుకుని కాస్త మరగనివ్వాలి. ఏ తీగ పాకం పట్టే పని లేదండి. ఇలా ఇందులోకి ఒక స్పూన్ వరకు గీ, అలాగే కొద్దిగా ఇలాచీ పౌడర్ను కూడా వేసుకుని కాస్త మరిగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఈ గవ్వల్ని యాడ్ చేసుకోవాలి. ఇలా మనం స్టవ్ ఆఫ్ చేసేసి Gavvalu వేసుకోవాలండి. ఇలా వేసుకున్నాక ఈ పాకంలో అన్నీ కూడా బాగా కలిసి పాకం అంతా అన్ని గవ్వలకి పట్టేంత వరకు ఒక్కసారి కలుపుకోవాలి. ఇలా కాసేపటికి పాకం అనేది గవ్వలన్నీ తీసేసుకుంటాయండి. ఇలా పూర్తిగా చల్లారేంత వరకు కూడా మనం పక్కకు ఉంచుకోవాలి. ఇలా పూర్తిగా చల్లారాక వీటిని ఒక్కొక్కటి సెపరేట్ చేస్తూ ఎయిర్ టైట్ బాక్సుల్లో వేసుకున్నామంటే చాలా డేస్ వరకు Crispy గా ఉంటాయి. ఈ పండక్కి ఇలా బెల్లం గవ్వల్ని ట్రై చేయండి ఫ్రెండ్స్, తప్పకుండా నచ్చుతుంది. మరి నెక్స్ట్ రెసిపీలోకి వెళ్ళిపోదామా? నెక్స్ట్ రెసిపీలోకి వెళ్ళే ముందు నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. ఇప్పుడు మనం నెక్స్ట్ రెసిపీ చల్లగుత్తులు చేసుకుంటున్నామండి. చాలా Simple గా చాలా Crispy గా మనం ఎగ్స్ వాడకపోయినా ఎంతో Tasty గా ఉండే ఈ చల్లగుత్తుల్ని ఎలా చేయాలో మీకు చేసి చూపించబోతున్నాను. ఎంతో క్రంచీగా ఉంటాయి. అలాగే పిండిని నేను చెప్పిన ప్రాసెస్లో కనుక కలుపుకుంటే చాలా Tasty గా ఉంటాయండి rose cookies. మరి ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఒక బౌల్ తీసుకోండి. అందులోకి ఒక కప్పు వరకు మైదా, అలాగే 3/4 వరకు అంటే ముప్పావు కప్పు వరకు బియ్యపిండి తీసుకోండి. బియ్యపిండి లేదా వరిపిండి. ఈ వరిపిండి వేయడం వల్ల మనకి ఆయిల్ పీల్చవు, Crispy గా కాస్త చిక్కగా ఉంటుంది పిండి అనేది. cookies కూడా కొంచెం దల్చరగా వస్తాయి. అలాగే 1/4 వరకు కార్న్ఫ్లోర్ తీసుకోండి. ఇక్కడ మనం ఎగ్స్ వాడట్లేదు కాబట్టి ఆ క్రంచీనెస్ కోసం కార్న్ఫ్లోర్ తీసుకుంటున్నాము. అలాగే ఇందులోకి ముప్పావు కప్పు వరకు షుగర్ని యాడ్ చేసుకోండి. షుగర్ అనేది ఈ పిండికి కరెక్ట్గా ఉంటుందండి. బాగా స్వీట్ కావాలి అనుకుంటే ఒక కప్పు వరకు వేసుకోవచ్చు. ముప్పావు కప్పు అయితే పర్ఫెక్ట్గా కుదురుతుంది. అలాగే ఇవన్నీ ఒకసారి కలుపుకొని ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ ఎలాంటి పిండి ముద్దలు గడ్డలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఈ పిండిని దోశల పిండి కన్నా కాస్త చిక్కగా కలుపుకోవాలి. ఇలా మనం అలా అని బాగా పలుచగా కలుపుకోకూడదండి. పిండిని ఇలా పైకి స్పూన్తో వేసినప్పుడు జారలా పడాలన్నమాట, అంత చిక్కదనం ఉండాలి. దీన్ని ఇలా బాగా కలిపిన తర్వాత ఇందులోకి అప్పటికప్పుడు దంచుకున్న ఇలాచీ పౌడర్ని వేసుకుంటే మంచి ఫ్లేవర్ ఉంటుందండి. ఇప్పుడు దీన్ని కూడా ఒకసారి బాగా కలుపుకొని మనకి క్రీమీ టెక్చర్ వచ్చేలాగా ఉండాలి పిండి అనేది. ఇప్పుడు దీన్ని మూత పెట్టి ఒక గంట పాటు వదిలేయండి. అలాగే గంట తర్వాత ఆయిల్ స్టవ్ మీద పెట్టుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఇలా చల్లగుత్తులు చట్రం ఉంటుంది కదండి, దీన్ని ఆయిల్లో డిప్ చేసి దీన్ని కూడా హీట్ అవ్వనివ్వాలి. ఇలా మనం ఎప్పుడైతే cookies వేయాలనుకుంటామో అప్పుడే తీసి దీన్ని వాష్ చేసుకుని వాడుకుంటాం కాబట్టి ఫస్ట్ 2-3 cookies వరకు కూడా అవి ప్రాపర్గా రావండి. చాకుతోటో నైఫ్ తోటో లాగాల్సి ఉంటుంది. ఇప్పుడు చల్లగుత్తులు వేసుకుందాం. వేసుకునే ముందు పిండిని ఒకసారి బాగా కలుపుకొని ఈ కాడను తీసి ఇందులో డిప్ చేయాలి. అప్పుడు అది బాగా వేడి మీద ఉంటుంది కాబట్టి చుస్సుమని సౌండ్ రావాలి పిండిలో పెట్టినప్పుడు. అలాగే ఆయిల్లో పెట్టుకుని ఇలా అప్ అండ్ డౌన్ మూమెంట్స్ ఇస్తుంటే చల్లగుత్తులు త్వరగా వేగుతాయి, easy గా వస్తాయండి. ఫస్ట్ 2-3 వరకు రావు. ఇలా కాస్త షార్ప్ ఐటెంతో వాటిని నెమ్మదిగా ఓపెన్ చేసుకుని మరొక చల్లగుత్తు వేసుకోవాలి. ఇలాగే అన్నీ వేసుకోవాలి. కాస్త వేడిలో ఆయిల్లో ఈ చల్లగుత్తులది అలా డిప్ చేసి ఉంచడం వల్ల 2-3 తర్వాత వాటికి అవి ఓపెన్ అవుతాయండి. అలాగే ఈ పిండివి ఏమన్నా చుక్కలు తోకల్లా ఉంటే అవి కాస్త చిల్లుల గరిటతో తీసేసుకుంటూ ఉండాలి. ఇలాగే అన్నీ కూడా వేసుకోవాలి. ఇలా మనం ఫస్ట్ 2-3 వరకు అయితే రావు, తర్వాత నుంచి చాలా easy గా చల్లగుత్తులు అనేవి వస్తాయి. అలాగే బాగా ఎక్కువసేపు వేగనివ్వకూడదు. లైట్ గోల్డెన్ కలర్ రాగానే ఇవి తీసేయాలండి. ఇక్కడ నేను ఫ్లవర్ షేప్ కోసం ఇలా తీయగానే గ్లాస్ మీద ఇలా రివర్స్ పెట్టి వేడి వేడి మీద షేప్ కోసం ఇలా పెట్టుకున్నాను. వద్దనుకుంటే మామూలుగా వదిలేయచ్చు, కానీ వేడి వేడి మీద అవి ఎలా అంటే అలా పడేస్తే షేప్ అవుట్ అవుతూ ఉంటాయి. సో నేను ఇలా గ్లాస్ మీద వేసుకుంటున్నాను కాస్త ఫ్లవర్ షేప్ రావడం కోసం. ఇలాగే అన్నీ వేసుకోవాలండి. చాలా సింపుల్గా వేసుకోవచ్చు, కానీ ఫస్ట్ ఫస్ట్ మాత్రం ఈ కాడ అనేది నూనెలో బాగా వేడెక్కాలన్నమాట. అప్పుడే మనకి బాగా వస్తాయని గుర్తుపెట్టుకోవాలి. ఇంతేనండి. ఒక చిన్న టిష్యూ పేపర్ వేసుకుని ఇలా ఎయిర్ టైట్ బాక్స్లో వేసుకున్నామంటే చాలా డేస్ వరకు Crispy గా ఉంటాయి. మరి మీకు ఈ రెసిపీ నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే కనుక నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.